Hi friends, welcome to Varshith nine three seven అండి. ఇవి అయితే నా చిన్ననాటి జ్ఞాపకాలు. గోటీలు అనే ఆట ఆడుకునే వాళ్ళం. ఇవైతే టేప్ రికార్డు, క్యాసెట్ అందులో. ఇవైతే దీపాలు, లాంతర్ దీపాలు అంటారు. మీలో ఎంతమంది ఇవి చూసారు? ఇవి పిల్లలు ఆడుకోవడానికి ఇలా టైర్లు పెట్టి పయ్యాలతోటి చేసుకునే వాళ్ళం. ఇదైతే కట్ కిట్ అని సౌండ్ వచ్చేదండి, హారన్ టైపు. దాన్ని ఎక్కువ ఆడుకునే వాళ్ళం. ఇవి ఇత్తడి క్యారేజీలు. క్యారేజ్ ఇప్పుడు స్టీల్ వాడుతున్నాం, కానీ అప్పుడు ఇత్తడి ఉండేటి అండి బాక్స్ల కోసము. మిగతా అయితే ఇది రోలు, రోకలి, అది పెట్టి దంచేవాళ్ళండి మధ్యలో, అది పప్పు కానీ ఏవి కానీ ఎగిరిపోకుండా ఉండడానికి. మట్టి పాత్రలు. ఇవైతే దీపాలు, దీపంతలు అనేటోళ్ళం, ఎక్క అనేటోళ్ళం. కరెంటు పోయినప్పుడు వీటిని ఉపయోగాలు ఎక్కువ చేస్తునే వాళ్ళం. ఇవి మట్టి పొయ్యిలండి. ఉదయం లేవగానే ఫస్ట్ ఈ పొయ్యి అలికి జాజితోటి ముగ్గు పెట్టినాకే చేసేవాళ్ళు. ఈ గ్లాసులకు డిజైన్ ఉండేటి, వీటిని పలకల గ్లాసులు అనేటోళ్ళం. ఇది సానపీట, గంధం తీయడానికి ఉపయోగిస్తారు. ఇప్పుడు కూడా ఇవి వాడుకలోనే ఉన్నాయి. ఇలా ఊర్లోకి ఏదైనా ఐస్ క్రీమ్ బండి కానీ అలా వస్తే శబ్దం చేసుకుంటూ వచ్చేవాడు. ఇలాంటి చాలా చాలా జ్ఞాపకాలు ఇప్పుడైతే కోల్పోతున్నాం. ఈ టేప్ రికార్డ్ చాలా పాతది. ఇది కర్ర బిళ్ళ ఆట. మీరు ఎంతమంది ఆడిండ్రు? ఇవి స్విచ్చెస్ అండి, పాతయి, కట్కలు అనేటోళ్ళం. లైట్లు, ఫ్యాన్లు వేయడానికి. పాలు పెరుగు దాచిపెట్టడానికి ఇలా ఉట్టి కట్టేవాళ్ళు. ఉట్టి కడితే దానిపైన పాలు పెరుగు పెట్టేవాళ్ళు. ఇవైతే పది పైసల బియ్యం, ఇలా ఆడుకుంటూ తినడానికి ఉపయోగించేటోళ్ళం. ఇలా పది, ఐదు, ఇరవై రూపాయి, చారణ పైసలు ఉన్నాయండి. మీరు ఎంతమందికి ఈత పండ్లు, మామిడి పళ్ళు, చీమక చింతకాయ, తాటి ముంజలు తెలుసు కమెంట్ చేయండి. ఇవి ఇప్పటికీ కూడా ఉన్నాయి కాబట్టి ఇది ఓల్డ్ is gold. ఇలా అందరూ కలిసి ఉమ్మడి కుటుంబంగా ఉండేవాళ్ళం.